Channel subscriber. This is called exam season. అంటే పిల్లల్ని కంగారు పెట్టి వీక్ పాయింట్స్ ఏమున్నాయి, last ten years time patient patience గా ఉంటే పిల్లలు పేషెంట్లు కాకుండా ఉంటారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే నిద్ర. తర్వాత ఈ రోజు చదివింది ఒక్కసారి జస్ట్ ఒక half an hour review. First thing ఏంటంటే avoid phones. All the best for all the exams. Like ఇట్లు మీ సతీష్ వీరంశెట్టి ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, ఫాలోవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ ముందుకి తీసుకొచ్చిన టాపిక్ ఏంటి అంటే, జనరల్ గా this is called exam season. అంటే మార్చ్ ఆర్ ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా ఓ పేరెంట్స్ అందరూ కూడా తర్జన భర్జన పడిపోయే విషయం ఏంటి అంటే ఎగ్జామ్స్. ఈ రోజు మా పిల్లలకి ఎగ్జామ్, మా పిల్లలకి ఎగ్జామ్. బేసికల్గా ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అంటే పిల్లల్ని కంగారు పెట్టద్దు. ఈ రెండు నెలల్లో క్రూషియల్గా మీరు వాళ్ళకి సపోర్టివ్గా ఉండండి, చదివించండి, కానీ అది చదివా ఇది చదివా అని కంగారు పెట్టద్దు. They have to prepare themselves for an exam. అంటే ఏంటంటే ముందు వాళ్ళు ఏం ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే ఏంటి వీక్ వీక్ పాయింట్స్ ఏమున్నాయి అనేది ముందు కంప్లీట్ చేసుకుని ఇంపార్టెంట్గా లాస్ట్ టెన్ ఇయర్స్ పేపర్లో పడే అన్ని వెరిఫై చేసుకుంటూ ప్రిపరేషన్ అనేది చూసుకుంటూ ఉండాలి. At the same time patient కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులు. అంటే ఎంత పేషెన్స్గా ఉంటే పిల్లలు పేషెంట్లు కాకుండా ఉంటారు. అర్థమైందా? ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే నిద్ర, ఆహారం, వాటర్, ఈ మూడు. ఏంటి అంటే సరైన నిద్ర, సక్రమమైన తిండి, తర్వాత రెగ్యులర్ హైడ్రేషన్. ఈ మూడు ఫాలో అయితే ఆరోగ్యం బాగుంటుంది, చదివింది కొంచెం బ్రెయిన్కి ఎక్కుతుంది. అంతే కదా. మనకు కావాల్సింది ఏంటంటే చదివింది వంట పట్టట్లేదు, లేకపోతే గుర్తుండట్లేదు. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు సగం మందికి ఏమీ గుర్తుండవు. ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఆ పేపర్లో పేపర్ పట్టుకునేసరికి ఆటోమేటిక్గా రావాల్సినవి వస్తాయి. కానీ మనం అటెంప్ట్ అంటే మన ప్రిపరేషన్లో ఎక్కడ ఫ్లా లేకుండా ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. సో కంగారు పెట్టుకోకుండా రెగ్యులర్గా స్కెడ్యూల్ గీసుకుని ఆ స్కెడ్యూల్ ప్రకారంగా చదువుకుంటూ మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ఈ రోజు చదివింది ఒకసారి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ రివ్యూ చేసుకుని మళ్ళీ కొత్త కాన్సెప్ట్లోకి వెళ్ళాలి. జనరల్గా మనం చేసేది ఏంటి అంటే, అందరూ చేసే ప్రధానమైన తప్పు ఏంటి అంటే రివ్యూ ఆర్ రివిజన్. అంటే ఈ రోజు చదివింది అయిపోయింది కదా, మళ్ళీ రేపు పొద్దున కొత్త కాన్సెప్ట్ స్టార్ట్ చేసేద్దాం అనుకుంటారు. బట్ ఏంటి అంటే ఈ రోజు ఒకసారి కంప్లీట్ చేసేసింది రివ్యూ చేసేయాలి. జస్ట్ మీరు ప్రిపరేషన్ ఈ రోజు ఎయిట్ అవర్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, just give a review half an hour. అంటే లాస్ట్కి వచ్చేసరికి రివ్యూ టైం మాత్రం పెంచాలి. ఎలా పెంచాలి అంటే ఏంటి అంటే, ఈ రోజు ఒక సబ్జెక్టు, ఈ రోజు ఒక లెసన్ ప్రిపేర్ అయ్యారు. ఈ లెసన్ ప్రిపేర్ అయినప్పుడు ఏంటి అంటే దీనికి రివ్యూ చేయడానికి టెన్ మినిట్స్ పడుతుంది. రేపు పొద్దున్న రెండు సబ్జెక్ట్స్, రెండు లెసన్స్ ప్రిపేర్ అయ్యి ఉంటారు, దానికి టెన్ మినిట్స్ పడుతుంది. సో రివ్యూ సమయం అనేది పెంచుకుంటూ కొత్త కాన్సెప్ట్కి, అంటే ముందు కష్టమైన చదివేస్తున్నాం కాబట్టి తర్వాత లాస్ట్ది లాస్ట్ ఈజీ పాయింట్స్ పెట్టుకోవడం వల్ల మనకి లాభం ఎలా వస్తుంది అంటే ఎక్కువ టైం ప్రిపరేషన్ అక్కర్లేదు, ఎక్కువ టైం ప్రిపరేషన్ అక్కర్లేదు.
సో మీరు ఎర్లీగా ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే toughest topics. Toughest topics first prepare అవ్వాలి. అవి మళ్ళీ లాస్ట్లో కూడా ఎక్కువ టైం వాటికి ఇవ్వాల్సి ఉంటుంది. మధ్యలో ఎప్పుడు ఈజీ టాపిక్స్ పెట్టుకోవాలి. అర్థమైందా? అంటే ఎప్పుడో ప్రిపేర్ అయిపోయి మళ్ళీ ఎగ్జామ్ ముందు నా పరిస్థితి ఏంటి, లాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఈజీ టాపిక్స్ అనుకుంటాం, మేము మర్చిపోతాం కదా అనుకుంటాం. బట్ ఏంటి అంటే ఫస్ట్ కంప్లీట్ చేయాల్సిన toughest topics and proper review. అంటే రివిజన్ is mandatory things. ప్రతిరోజు ప్రిపేర్ అయింది రివైజ్ చేసుకుని అప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్కి నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాల్సిందే. నెక్స్ట్, అమ్మో నాకు మ్యాథ్స్ భయం, అమ్మో నాకు సైన్స్ భయం, ఏది భయం లేదు, దేనికి భయపడక్కర్లా. మనం అటెంప్ట్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తూ మనం చదువుకుంటూ పోతే అన్నీ ఈజీగానే ఉంటాయి. Next, don't get panic. ప్రతి దానికి భయపడితే మైండ్లో ఉన్న మెయిన్ థింగ్స్ పోతాయి. అర్థమైందండి? అంటే క్లియర్ ఆఫ్ అయిపోతుంది. సో భయపడకుండా ప్రిపరేషన్ అనేది ముఖ్యం. ఏదైనా ఈ రోజు ఈ ఒక లెసన్ చూసాం, అమ్మో ఈ రోజు ఈ క్వశ్చన్ ఇచ్చేసాడు రా అని భయపడితే నెక్స్ట్ రాయాల్సిన క్వశ్చన్ కూడా పోతుంది. సో పానిక్ అవ్వకుండా ప్రిపరేషన్ అనేది ముఖ్యం. సో ఈ సలహాలు సూచనలు అన్ని సరిగ్గా ఫాలో అయ్యి మీ ఎగ్జామ్కి బలంగా ప్రిపేర్ అయ్యి ప్రాపర్ డైట్ అంటే ఎక్కువగా బిర్యానీలు తినేయటం ఇలాంటివి చేయకుండా, పొట్టను గాబరా చేయకుండా, పొట్ట బాగుంటే ప్రిపరేషన్ బాగుంటుంది. అర్థమైందా? సో డైట్ అనేది రెగ్యులేట్ చేసుకుని ప్రాపర్ హైడ్రేషన్ చేసుకుంటూ సక్రమంగా నిద్రపోతూ టైం టు టైం. ప్లస్ ఈ మధ్య కాలంలో అందరికీ ఉన్న బ్యాడ్ థింగ్ ఏంటి అంటే పొద్దున్నే సాయంత్రం చదువుకున్నాం కదా, కాసేపు ఫోన్ చూసి పడుకుందాం అనుకుంటారు. సో అది చాలా తప్పు. ఫస్ట్ థింగ్ ఏంటంటే avoid phones. Night time prepare అయ్యేటప్పుడు ఎప్పుడు ఫోన్ ముట్టుకోవద్దు. ప్రిపరేషన్ టైంలో ఫోన్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బాగుంటుంది. మీకు ఇంకా కావాలంటే టీవీ చూడండి, ఎందుకంటే దూరంగా ఉంటుంది. ఫోన్ దగ్గర పెట్టుకుని హెడ్ ఏక్స్ లాంటివి ఏమీ తెచ్చుకోవద్దు. Okay, all the best for all the exams, like intermediate exams preparation ఉన్న వాళ్ళు, తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి, డిగ్రీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారికి, at the same time engineering sem exam prepare అయ్యే వారికి all the best all. Thank you all. Doctor Vishwanath Gandham, Sai Vishwas hospitals, Amalapuram.